రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము మిరప పంటలో మొదటి నుంచి ఐదో spry వరకు ఏమేమి spry చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకున్నాము. మనకంటే ముందే చాలామంది రైతులు మిరప తోటలు వేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మళ్ళీ మనము తోటలు వేసినప్పుడు యథావిధిగా మొదటి డోసు, రెండవ డోసు, మళ్ళీ మనము ఫెర్టిలైజర్ ఏం వాడుతున్నాము, ఏ విధంగా మనము మొక్కలు నాటాము, సో మొక్కలు నాటే ముందు ఏం వేసుకోవాలి, ఏం వేసుకుంటే మనకు విల్ట్ రాకుండా, తెగుళ్ళు రాకుండా, ఏం వేసుకుంటే మనకు మొక్క గ్రోత్ అనేది బాగా వస్తుంది, వేరు వ్యవస్థ బాగా వస్తుంది, భూమి నుంచి మనకు కీటకాలు దాడి చేయకుండా వేరు వ్యవస్థను ఏం వేసుకోవాలి అనేది మనం ఎప్పటికప్పుడు క్లుప్తంగా మాట్లాడుకుంటూ ఉంటాము. సో నేను మొక్కలు నాటే ముందు, అంటే మనము మిరప మొక్కలు నాటుతాం కదా పొలంలో, నాటే ముందు చాలామంది రైతులు ఫెర్టిలైజర్ యూజ్ చేస్తారు. సో ఫెర్టిలైజర్ కాకుండా ఏం వేసుకుంటే మనకు వేరుకుళ్ళు సమస్య, విల్ట్ సమస్య అనమాట. సో అదేవిధంగా తెగుళ్ళ సమస్య, భూమి నుంచి మనకు ఈ కీటకాల దాడి అనేది ఉంటుంది, మనకు చేత పురుగులు, నూలి పురుగులు, సో వాటి వల్ల విల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో వాటిని నివారించడానికి మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయ్యి మంచిగా ఏపుగా గ్రీనిష్గా మంచి బ్రాంచెస్తో పెరగడానికి మనం ఏం వేసుకుంటే బాగుంటుంది అనేది మనం ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. బట్ దీంట్లో చెప్పుకుంటే వీడియో లెంత్ అవుతుందని దీంట్లో ఆ విషయం చెప్పలేదు. సో అది ఇంకో వీడియో వస్తుంది, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు చేసినట్లయితే తప్పకుండా వీడియో అనేది మీకు రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సో చాలామంది రైతులు చేసే తప్పు అదనమాట. మనకు మిరప మొక్కలు నాటే ముందు ఏం వేసుకోవాలనేది నేను ఆల్రెడీ పూర్తిగా వీడియో చేసి నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఇది చూడండి ఒకసారి. సో ఈ వీడియోలో వచ్చేసి మొదటి 5 డోసుల గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకుందాము. మొదట వచ్చేసి ఏంటంటే మోనోక్రోటోపాస్, అదేవిధంగా దాని కాంబినేషన్గా వచ్చేసి ఆప్షనల్గా రెండు ఉన్నాయి, ఎస్పేటు లేకపోతే సల్ఫరు. ఈ రెండు ఆప్షనల్ అనమాట. ఈ రెండింటిలో ఏదో ఒకటి spray చేసుకోవాలి. ఈ రెండింటిలో ఆప్షన్ ఎందుకు ఇచ్చానంటే మనకు వర్షాలు అధికంగా పడుతున్నాయి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయనుకుంటే తప్పకుండా సల్ఫర్ ఎంచుకోండి. లేదు వర్షాలు లేవు, ఎండ తీవ్రత ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం ఎస్పెట్ ఎంచుకోండి. సో ఈ రెండింటిలో ఆప్షన్ అనమాట, వాతావరణం బట్టి ఎంచుకోండి. సో మోనోక్రోటోపాస్ 36% SL formulation ఉంటుంది, దాంతోపాటు ఎస్పెట్ వచ్చేసి 75% SP formulation ఉంటుంది. ఇది లేకుంటే మనకు సల్ఫర్ వచ్చేసి ఏంటంటే 80% WG formulation ఉంటుంది. అది బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్టివ్ ఫంగిసైడ్. అది మనకు ఈ మోనోక్రోటోపాస్ ఎస్పెట్ రెండు కాంబినేషన్లో spray చేసినట్లయితే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులు, అదేవిధంగా మనకు సకింగ్ పెస్టెస్ అయినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంకను పూర్తిగా సమర్థవంతంగా నివారించడానికి ఈ రెండు కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఇది మొదటి spray. నెక్స్ట్ ఏంటంటే రెండో spray. రెండో spray ఏంటంటే చాలా కీలకమైనది. మనం మొదటి spray ఎప్పుడు చేస్తామంటే ఒక 7-8 రోజుల్లో మనం మొదటి spray చేసుకోవాలి. సో దాని తర్వాత ఏంటంటే మనము ఈ 10-15 రోజుల లోపు మనం మొదటి పాటు కూడా చేస్తాం. ఒకసారి దున్ని పాటు కూడా చేస్తాం గడ్డి అవుతుందని. సో పాటు చేసిన తర్వాత మళ్ళీ మనము రెండో spray చేసుకుంటాం.
రెండో స్ప్రే ఏంటంటే ఒక 15-16 రోజుల్లో రెండో స్ప్రే చేసుకుంటాం. రెండో స్ప్రే ఏంటంటే చాలా కీలకమైనది. ఎందుకు చెప్పనా, మనకు వేరు వ్యవస్థ రూట్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. వేరు వ్యవస్థ బలపడాలి. ఈ టైంలో ఏంటంటే వేరు వ్యవస్థ స్టార్ట్ అవుతుంది. వేరు వ్యవస్థ బలపరచుకోవడానికి మనం ఏం స్ప్రే చేసుకోవాలి? వేరు వ్యవస్థ మనకు బలంగా వస్తేనే మనకు మొక్క పైన ఎదుగుతుంది. మొక్క యొక్క వేరు వ్యవస్థ భూమిలో ఎంత బలంగా పోతే మనకు పైన మొక్క అంత బలంగా పెరుగుతుంది. బ్రాంచెస్ బాగా వస్తుంది, మొక్క ఏపుగా బ్రాంచెస్తో మనకు గ్రోత్ రావడం జరుగుతుంది వేరు వ్యవస్థ డెవలప్ అయితే. సో మనకు ఒక ఇల్లు బేస్మెంట్ అనేది గట్టిగా ఉంటే దానిపైన మనం ఎన్ని అంతస్తులైనా కట్టవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకు వేరు వ్యవస్థ రూట్ డెవలప్మెంట్ బాగుంటే మనం పైన మొక్కకి దిగుబడి అనేది పెరుగుతుంది. ఎందుకంటే రూట్ డెవలప్మెంట్ బాగా జరిగితే మొక్క బ్రాంచెస్ బాగా వస్తుంది, గుబురుగా పెరుగుతుంది, మనకు దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వేరు వ్యవస్థ బాగా బలపడే విధంగా మనం మందులు స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ రెండో స్ప్రే వచ్చేసి ఏంటంటే, ఒకటి వచ్చేసి ఏంటంటే పురుగుకి టాటా నగాటా, మనకు ఇథియాన్ అనేది 40% ఉంటుంది. దాని అందులో వచ్చేసి ఇంకోటి వచ్చేసి సైపర్మిత్రిన్ అనేది 5% ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి, ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. సో ఇథియాను సైపర్మిత్రిన్ టెక్నికల్ కాంబినేషన్ కలిగినటువంటి టాటా నగాటా, దీని కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ బ్లాక్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఏముంటుందంటే హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, పులిక్ యాసిడ్ ఉంటుంది, అమినో యాసిడ్ ఉంటుంది, మనకు ఆర్గానిక్ కార్బన్ కలిగి ఉంటుంది. అదేవిధంగా దీనితో పాటు మనకు ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కూడా కలిగి ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాల్షియము, మెగ్నీషియము, సల్ఫర్, అన్ని రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్ దీనిలో కలిగి ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే మనకు నత్రజని అవసరము, మొక్క ఎదుగుదలకి నత్రజని అవసరము, కాల్షియం అవసరము మొక్క బలంగా ఎదగడానికి, మెగ్నీషియం అవసరం అన్ని రకాల తెగుళ్ళను తట్టుకోవడానికి, మొక్క ఒత్తిడి లోనవ్వకుండా మెగ్నీషియం కూడా హెల్ప్ చేస్తుంది. సల్ఫరు మనకు మొక్క భూమి నుంచి పోషకాలు అప్టేక్ చేసుకోవడానికి, మొక్క గ్రీనిష్గా గ్రోతింగ్ రావడానికి చాలా అవసరము. సో అన్ని రకాల పోషకాలు ఇందులో ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకు హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ కలిగినటువంటి కంటెంట్ అనమాట ఇది. సో మనకు హ్యూమిక్ యాసిడ్ కంటెంట్ కలిగినటువంటి ప్రొడక్ట్ స్ప్రే చేసినట్లయితే మనకు వేరు వ్యవస్థ అనేది బలంగా తయారవుతుంది. వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది, మొక్క భూమి నుంచి పోషకాలు తీసుకోవడము స్టార్ట్ అవుతుంది. సో ఆ విధంగా మనకు ఈ గోల్డ్ బ్లాక్ అనేది చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు తప్పకుండా 100 to 100% తప్పకుండా మన రెండో స్ప్రేగా ఇలాంటి ప్రోడక్ట్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడే మనకు వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు గోల్డ్ బ్లాక్ అనేది స్ప్రే చేయండి. సో ఇది రెండో స్ప్రే అండి. సో ఎందుకు ఇంపార్టెంట్ అనేది నేను చెప్పాను కదా. సో అన్ని రకాల పోషకాలు మొక్కకి అవసరము, మొక్క ఎదుగుదలకి కావాల్సిన పోషకాలు ఇందులో ఉన్నాయి కాబట్టి, వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి ఇందులో ఈ పోషకాలు ఉన్నాయి కాబట్టి నేను ఈ రెండో స్ప్రే చాలా ఇంపార్టెంట్ అని చెప్పేది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మూడో స్ప్రే అండి. మూడో స్ప్రే కూడా ఏంటంటే మనకు వేరు వ్యవస్థ డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఆటోమేటిక్గా మనకు పైన ఏంటంటే గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. సో మనకు గ్రోతింగ్ వచ్చినప్పుడు ఏంటంటే మనకు దోమ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి మనకు మొక్క బలంగా ఎదగాలి, మొక్క బలంగా ఎదగాలి, మంచి గ్రోత్ రావాలి.
అన్ని రకాల రసపీల్చు పురుగులు మనకు తెల్లదోమ కావచ్చు, తామర పురుగు కావచ్చు, అదేవిధంగా మనకు పేనుబంక కావచ్చు. సో వీటి నివారణకి మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. ఇది వచ్చేసి ఏంటంటే ఇది కాంతారా కాంబి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఎందుకు ఉందంటే మనకు ఇందులో 250 ml, 250 ml, అదేవిధంగా మనకు 100 గ్రామ్స్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కలిగి ఉంటుంది. ఇందులో మనకు అమైనో యాసిడ్స్ బేస్డ్ కంటెంట్ కలిగి ఉంటుంది. ఇందులో మనకు జింక్ కంటైనింగ్ ప్రోడక్ట్ కూడా కలిగి ఉంటుంది. మన మొక్క గ్రీనిష్గా గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా మనకు సకింగ్ పెస్టెస్ అయినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంకను పూర్తిగా నివారించడానికి, మొక్క బలంగా ఎదగడానికి, ఆ మొక్క యొక్క రెసిస్టెన్సీ పవర్ని పెంచడానికి ఇది చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా తోడ్పడుతుంది. ఇది కాంతారా కాంబి మనకు యూనిటెక్ బయోలాజికల్ వాళ్ళది కాంతారా కాంబి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్. దీన్ని స్ప్రే చేసిన తర్వాత దీని యొక్క వాల్యూ ఏంటంటే మీకే తెలుస్తుంది. నేను దీన్ని రేపు కాటన్లో అయితే స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను. మనకు అప్పుడు మనం పత్తి పంట చూస్తారు కదా, సో దాని తర్వాత ఒక 5 రోజుల తర్వాత మనకు దాని రిజల్ట్ కూడా కనబడుతుంది. సో అప్పుడు కూడా వీడియో తీస్తాను, ఎందుకంటే దాని యొక్క వాల్యూ ఏందో మీకు కూడా తెలుస్తుంది. అంత బాగా పనిచేస్తుందండి ఇది కాంతారా కాంబి అనేది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. మొక్క యొక్క రెసిస్టెన్సీ పవర్ని పెంచుతుంది. మొక్క గ్రీనిష్గా గ్రోతింగ్ రావడానికి మొక్క కావాల్సిన పోషకాలను కలిగి ఉంటుంది. మనకు జింక్ కంటెంట్ కలిగి ఉంటుంది, అమినో యాసిడ్ కలిగి ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్. మొక్క గ్రీనిష్గా రావడానికి, మంచి ఎదుగుదల రావడానికి చాలా బాగా తోడ్పడుతుంది కాంతారా కాంబి అనేది. సో దాని గురించి నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. అందులో దాని గురించి క్లుప్తంగా మనం మాట్లాడుకుందాం. అందులో ఉండే కాంపోజిషన్ ఏంటిది, అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఆల్రెడీ చెప్పాను. సో ఇది మూడో స్ప్రే అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ మూడో స్ప్రే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు నాలుగో స్ప్రే వచ్చేసి ఏంటంటే బెనివియా. మనం 35 రోజులకి మనం మూడో డోస్ ఏంటంటే 25-26 రోజులు తీసుకోవాలి. తర్వాత ఒక 35 డేస్ లోపు మనము నాలుగో స్ప్రే చేసుకోవాలి. నాలుగో స్ప్రే వచ్చేసి చాలా కీలకమైనది. మనకు బెనివియా లేకుంటే దీనికి ఇంకోటి వచ్చేసి మినెక్టో ఎక్స్ట్రా. ఈ రెండిట్లో ఏది చేసినా నో ప్రాబ్లం. కానీ బెనివియా స్ప్రే చేసేటప్పుడు సింగిల్గానే స్ప్రే చేయాలి. బెనివియాకి కాంబినేషన్ ఏది స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. బెనివియాలో మనకు సైనైథ్రిన్ ఫోలాని కలిగి ఉంటుంది టెక్నికల్. ఇది 10.26% OD ఫార్ములేషన్లో, ఆయిల్ డిస్పర్షన్ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్టు. మనకు మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడానికి, మొక్క కింది నుంచి బ్రాంచెస్ అధికంగా రావడానికి, బుట్టాకారంలో మనకు మొక్క గ్రోతింగ్ రావడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది బెనివియా అనేది. ఎఫ్ఎంసి వాళ్ళది బెనివియా మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్టు. మొక్కకి ఒక బలమైన టానిక్ లాగా, ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్టు. లేదు లేకుంటే దీనికి మనకు బెనివియా బదులుగా మనం మినిక్టో ఎక్స్ట్రా కూడా spry చేసుకోవచ్చు. అందులో కూడా మన సేమ్ టెక్నికల్గా ఉంటుంది. ఇంకో టెక్నికల్గా లూఫెరాన్ అనే టెక్నికల్ కూడా కలిగి ఉంటుంది. అందులో మనకు తామర పురుగు మీద పనిచేస్తుంది, అన్ని రకాల రసం పీల్చు పురుగుల మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్కకి రోగ నిరోధక శక్తిని ఇచ్చి బలమైన వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి మొక్క గుబురుగా మంచి గ్రోతింగ్ రావడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది బెనివియా అనేది. ఫోర్త్ స్ప్రే తప్పకుండా మీరు బెనివియా spry చేసుకోవాలి. బెనివియా తప్పకుండా spry చేసుకోవాలి. బెనివియా లేదా లేకుంటే మినిక్టో ఎక్స్ట్రా కానివ్వండి, తప్పకుండా spry చేసుకోవాలి. నెక్స్ట్ ఐదో స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు గ్రోతింగ్ వచ్చిన తర్వాత మొక్క ఇప్పుడు బెనివియా spry చేసిన తర్వాత మనకు గ్రోతింగ్ ఆటోమేటిక్గా వస్తుంది, మంచి బ్రాంచెస్ వస్తుంది. కాబట్టి తర్వాత మనకు ఏంటంటే ఈ దోమ, తెల్ల దోమ, పచ్చ దోమ, సో తామర పురుగు ఇలాంటి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో దానికి మనం ఏమి spry చేసుకోవాలి? సో ఐదో spray వచ్చేసి GSP crop science వారిది SLR 525. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ టెక్నికల్ కలిగిన ప్రోడక్ట్ ఇది SLR 525. మనకు ఇందులో వచ్చేసి పైరిఫ్రాక్సిఫెన్ కలిగి ఉంటుంది. అదేవిధంగా డైఫెన్థురాన్ అనేది 25% కలిగి ఉంటుంది. పైరిఫ్రాక్సిఫెన్ అనేది 5% కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది, ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది మనకు. సో దీనికి కాంబినేషన్గా వచ్చేసి ఏంటంటే అగ్రిప్రో, మనకు అందరికీ తెలిసిన ప్రోడక్టే ఫార్ములా 6 అగ్రిప్రో. ఈ రెండు కాంబినేషన్లో కనుక ఇచ్చుకుంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు వీటిని సమర్థవంతంగా నివారించడానికి చాలా ఎక్స్ట్రాగా పనిచేస్తుంది. మనకు మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ కూడా అందుతుంది అగ్రిప్రోతో పాటు. సో అగ్రిప్రోలో మనకు నైట్రోజన్ ఉంటుంది, అమినో యాసిడ్ ఉంటుంది, సీవీడ్ ఉంటుంది, అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటుంది. సో మొక్కకి అవసరం కాబట్టి తప్పకుండా ఈ కాంబినేషన్లో spry చేయండి. సో మొదటి spray మోనోక్రోటోపాస్, అదేవిధంగా ఎస్పెట్ లేకుంటే సల్ఫర్. రెండో spray వచ్చేసి టాటా నగాటా ప్లస్ గోల్డ్ బ్లాక్. సో మూడో spray వచ్చేసి కాంతారా కాంబి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. నెక్స్ట్ నాలుగో spray వచ్చేసి ఏంటంటే బెనివియా, బెనివియా లేకుంటే మినిక్టో ఎక్స్ట్రా. ఐదో spray వచ్చేసి ఏంటంటే SLR 525 plus మనకు అగ్రిప్రో. ఈ 5 స్ప్రేలు తప్పకుండా ప్రతి ఒక్క రైతులు చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ ఫార్మేషన్లో మనకు spray చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంది. సో మనకు బేస్మెంట్ లెవెల్ చాలా బలంగా ఏర్పరచుకోవాలి. మొక్క వేరు వ్యవస్థ బలంగా ఏర్పరచుకోవాలి. మొక్కని కింద నుంచి మంచిగా గుబురుగా బుట్టాకారంలో వచ్చే విధంగా మనం ఏర్పరచుకుంటే మనకు దిగుబడి శాతం అనేది 100 to 100% పెరుగుతుంది. కాబట్టి ఈ ఫార్మేషన్లో మీరు మందులు spray చేయండి. నెక్స్ట్ ఇంకో మనకు ఏంటంటే మనకు మొక్కలు నాటే ముందు ఏమేమి వేసుకోవాలి, ఎటువంటి ఆర్గానిక్ పోషకాలు వేసుకోవాలంటే మనకు మొక్క మంచిగా గ్రోతింగ్ వస్తుంది. అదేవిధంగా మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. మొక్కకి ఎటువంటి తెగుల సమస్య, విల్ట్ సమస్య రాకుండా మొక్క గ్రీనిష్గా ఏపుగా పెరుగుతుంది అనేది మనం ఆల్రెడీ ఇంకో వీడియోలో మాట్లాడుకున్నాము. సో ఇందులో ఏంటంటే మనకు వీడియోలు ఎంత అవుతుందని ఆ విషయం ఇందులో మాట్లాడలేదు. సో దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేశాను. మొక్కలు నాటే ముందు ఏం వేసుకోవాలనేది దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేశాను. సో ఆ వీడియోలో మీరు పూర్తిగా చూడండి, మీకు క్లుప్తంగా అర్థమవుతుంది. ఏంటంటే ఇప్పుడు చాలామంది రైతులు ఫెర్టిలైజర్ యూజ్ చేస్తున్నారు మొక్కలు నాటే ముందు. సో ఫెర్టిలైజర్ అసలే యూజ్ చేయకండి, మనకు తెగులు సమస్య, విల్ట్ సమస్య అనేది రావడం జరుగుతుంది. సో చాలామంది రైతులు ఈ ఫెర్టిలైజర్ ఎక్కువగా వాడి వాడి కూడా మన నేల కూడా సారవంతాన్ని కోల్పోయింది. అందుకే మనకు ఈ తెగుళ్ళ సమస్య ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ ఆర్గానిక్ కంపోస్ట్ కలిగినటువంటి ప్రోడక్ట్ అయితే వేసుకోండి, మనకు చాలా మంచిగా ఉంటుంది. నేను ఏమేమి వేసుకోవాలని ఆల్రెడీ చెప్పాను. సో దాని గురించి ఇంకో వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకోండి. ఓకే, thanks for watching అండి. తప్పకుండా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.